మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. మరి in this course of Chittaluri Talk, I'm giving you super hints for the improvement of your communication skills. అంటే ఇంగ్లీష్లో మీకు ఎప్పుడు నేను ప్రతిరోజు కొన్ని అద్భుతమైనటువంటి పాఠాలను మీకు అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే నిన్నటిదాకా మీరు will be to, must be అనేటువంటి ఫ్యూచర్ బీ ఫార్మ్స్, వాటి యొక్క మీనింగ్స్ ఎట్లా ఉంటాయి ఏమిటి అనేది కూడా మీరు పూర్తిగా నేర్చుకుని ఉన్నారు. So coming to today's class, it is very very important thing today I would like to drive home అండి. ఏంటంటే అవి మీకు టెన్స్ వైజ్, అంటే మీకు తెలుసు కదా, ఎవరైనా ఇంగ్లీష్ రావాలంటే ముందు అసలు టెన్స్ బాగా రావాలండి. ఇంగ్లీషు అవతల వాళ్ళు మాట్లాడేది నాకు అర్థమవుతుంది కానీ నేను మాట్లాడదామంటే నాకు మళ్ళీ రావట్లేదండి అని చెప్పేసి జనరల్గా సమాధానం చెప్తూ ఉంటారు. ఎవరి అభిప్రాయం అది నిజమే, అది చాలా జెన్యూన్ ఫ్యాక్ట్ అనమాట. అవతల వాళ్ళు మాట్లాడేది మనకు అర్థమవుతుంది కానీ మనం మాట్లాడాలంటే, మనం రీప్రొడ్యూస్ చేయాలంటే, మనము సెంటెన్సెస్ చెప్పాలంటే అవి రావు. ఎందుకంటే టెక్నికల్ ఆస్పెక్ట్ ఏంటంటే వాటి గ్రామటికల్ రూల్స్ కానీ, తర్వాత sentence how to form the sentence అనేది కానీ మనకు తెలియకపోవటం. సో అట్లాంటి ఫోబియా ఏదైతుందో దాని నుంచి మిమ్మల్ని దూరం నెట్టేయడానికి, మీకు అద్భుతమైన ఇంగ్లీష్ రావడానికి నేను మరి ప్రతిరోజు మీకు డైలీ కొన్ని ఇంగ్లీష్ లెసన్స్ పెడుతున్న విషయం మీకు తెలిసిందే. దీనికి చాలా అద్భుతమైన ట్రెమెండస్ రెస్పాన్స్ వస్తుందండి, చాలా అద్భుతమైన వ్యూస్ వస్తున్నాయి, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళకున్న డౌట్లు ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకుంటున్నారు. చాలా బాగుంది నాకు, ఎందుకంటే I want your happiness అండి, that's what. ఎందుకంటే మనకు తెలిసింది నలుగురు చెప్దామని నా చిన్న ప్రయత్నం అంతే. సో అది మీ ముందు నేను పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. టెన్స్ వైజ్ మీకు నేను మనం 4 4 సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేస్తున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే మనం టెన్స్ వైజ్ మనం ఇవాళ ప్రాక్టీస్ చేద్దాం. ఫస్ట్ సింపుల్ ప్రజెంట్ టెన్స్ తీసుకుందాం అండి. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేది ఫస్ట్ సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే నేను I don't want to go in detail in fact, but certain important things I would like to tell you. ఏంటంటే మనకు సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనే కానీ దాని స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే subject plus V1, V1 అంటే first form of the verb, అంటే base form of the verb ఉంటుంది, తర్వాత ప్లస్ ఆబ్జెక్ట్ ఉంటుంది. ఇది స్ట్రక్చర్ అనమాట. ఒక సెంటెన్స్ చెప్తాను మీకు. I speak English, I speak English, I speak English అన్నప్పుడు ఇంగ్లీష్, I speak English అన్నప్పుడు I subject, speak అనేది V1, base form of the verb, తర్వాత ఆబ్జెక్ట్ వచ్చేసి ఇంగ్లీష్ ఉంది. అంటే ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది అంటాం. ఇంకా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించి ఇది స్ట్రక్చర్ అనుకున్నప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేది plays an vital role in speaking in our daily routine. Certainly in our daily routine it works a lot అనమాట. చాలా చోట్ల ఇప్పుడు ఒక్కోసారి మనకి ఇంగ్లీష్ రాకపోయి రాని వాళ్ళు కూడా సింపుల్గా చెప్పొచ్చు అండి. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్తూ ఉంటారు, జోకులు వేసుకుంటూ ఉంటాం మనం. ఎట్లా అంటే ఏమంటే I come there, you come there and they also come there అన్న ఇంగ్లీష్ అవుతుంది. I come there అంటే సింపుల్ ప్రజెంట్ టెన్సే, they come there అన్న సింపుల్ ప్రజెంట్ టెన్సే, సింపుల్ ప్రజెంట్ టెన్సే, you come there అన్న సింపుల్ ప్రజెంట్ టెన్సే, all of us come there అన్న అదే అవుతుంది. అంటే సింపుల్ అనమాట. అంటే ఎక్కువగా కన్స్ట్రక్షన్స్ ఏం లేకుండా సింపుల్గా ఉంటుంది, simple present tense. But it is very essential in your daily life కూడా. చాలా చోట్ల మనం అంటే మీకు ఏమి రాకపోయినా సింపుల్ ప్రజెంట్ టెన్స్ వస్తే చాలా హ్యాపీగా మీరు అద్భుతమైన సెంటెన్స్ కూడా మాట్లాడవచ్చు అనమాట. ఒక సింపుల్ ప్రజెంట్ టెన్స్ తోటి మనం ఎన్నో రకాల సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసుకొని మనం మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇవాళ మనం I speak English అనేది మన ఫార్మాట్లో, మన 4 సెంటెన్స్ ఫార్మాట్లో మనం ఏదైతే స్టేట్మెంట్, తర్వాత interrogative sentence, negative interrogative, negative, negative, negative interrogative. మన సెంటెన్సెస్ ఎట్లా ఉంటాయంటే స్టేట్మెంట్ అంటే దాన్ని assertive sentence, assertive or declarative or statement అంటాం. అంటే స్టేట్మెంట్ అంటే which will start with capital letter and ends with full stop అనేది మీకు తెలిసిందే కదా. అంటే స్టేట్మెంట్ ఉంటుంది ఫస్ట్ సెంటెన్స్, రెండో సెంటెన్స్ ఏమో ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఉంటుంది, అంటే క్వశ్చన్ ఉంటుంది. థర్డ్ సెంటెన్స్ ఏమో నెగిటివ్ సెంటెన్స్ ఉంటుంది, తర్వాత ఫోర్త్ సెంటెన్స్ కూడా నెగిటివ్ ఇంట్రాగేటివ్. ఈ 4 కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ మనం ప్రాక్టీస్ చేస్తే మనకు అద్భుతంగా ఇంగ్లీష్ వస్తుంది అనేది మీకు విషయం తెలుసు. ఎందుకంటే మనం సెంటెన్స్ వైజ్ ప్రాక్టీస్ చేస్తే మనకి ఈజీగా వస్తుంది. ఎందుకంటే speaking is nothing but it's an exchange of sentences between one to one కదా. Between two persons if there is an exchange of sentences that is language, అంతే కదా. కాన్వర్జేషన్ అంటే అదే కదా, సెంటెన్స్ తోటి మనం సంభాషించుకోవటం కదా. బట్ ఆ సెంటెన్స్ల మీదనే ప్రాక్టీస్ ఇస్తే మనకు ఈజీ అవుతుంది స్పోకెన్ ఇంగ్లీష్ అనేది నా ఉద్దేశం అనమాట. సరే, ఇప్పుడు ఇవాళ మనం టెన్స్ వైజ్ ఇచ్చుకున్నప్పుడు సింపుల్ ప్రెజెంట్ తోటి మనం 4 సెంటెన్స్ ఎట్లా ఫామ్ చేసుకోవాలో చూద్దాం. I speak English. దీని క్వశ్చన్ ఏమిటి మళ్ళీ? Do I speak English అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడతానా అని ఇండెఫినెట్ అనమాట. ఇది ప్రజెంట్ ఇండెఫినెట్. ప్రజెంట్ సింపుల్ మనం ఇంగ్లీష్లో ఏమంటాం అంటే ప్రజెంట్ ఇండెఫినెట్ అంటాం. కాబట్టి I speak English అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడతాను. మాట్లాడతాను అని తెలుగులో అనుకున్నప్పుడు ఫ్యూచర్ సెన్స్ ఉండొచ్చు. అఫ్ కోర్స్ సింపుల్ ప్రజెంట్ కూడా ఫ్యూచర్ సెన్స్ ఉంటుంది, కానీ ఇది డైలీ యాక్టివిటీ ఉంటుంది. I speak English daily అంటే నేను ఈరోజు ఇంగ్లీష్ మాట్లాడతాను అని చెప్పడం. Do I speak English daily, నేను రోజు ఇంగ్లీష్ మాట్లాడతానా క్వశ్చన్. అంటే ఇక్కడ మనకు స్టేట్మెంట్లో I subject ఉంది, తర్వాత స్పీక్ అనేది V1 ఉంది, ఇంగ్లీష్ అనేది ఆబ్జెక్ట్ ఉంది కదా. సో I అనేది ఆల్వేస్ టేక్స్ ప్లూరల్ సెన్స్ ఉన్నటువంటి వర్బ్స్ తీసుకుంటుంది కాబట్టి మన క్వశ్చన్ కోసము ఇంట్రాగేటివ్ సెంటెన్స్ కోసం మనం డూ తీసుకోవాలన్నమాట ఇక్కడ. అందుకని మనం ఇంట్రాగేటివ్ సెంటెన్స్ వచ్చేసరికి క్వశ్చన్ ఫ్రేమ్ చేయాల్సి వచ్చినప్పుడు మనం డూ అని వాడతాం. కాబట్టి do I speak English daily, నేను రోజు ఇంగ్లీష్ మాట్లాడతానా question. I don't speak English daily అంటే I do not speak English daily, I do not speak English daily అని వచ్చి మనం I do not బదులు do నాట్కి కాంట్రాక్షన్ ఏంటంటే don't, DON apostrophe T అనమాట. కాబట్టి I don't speak, I don't speak, I don't speak English daily అంటాం negative sentence. So don't I speak English daily, don't I speak English daily అంటే don't I speak English daily అనొచ్చు, don't I speak English daily, don't I speak English daily, ఇది నెగటివ్ ఇంట్రోగేటివ్ సెంటెన్స్ అవుతుందన్నమాట. సో ఇట్లా I speak English daily, do I speak English daily, I don't speak English daily, don't I speak English daily, ఇట్లా అనమాట. అట్లాగే వీతో వీతో చూద్దాం మళ్ళీ, సబ్జెక్ట్ వీతో. We speak English daily. Do we speak English daily? We don't speak English daily. Don't we speak English daily? ఇట్లా అనమాట. అట్లాగే యూతో, you speak English daily. Do you speak English daily? You don't speak English daily. Don't you speak English daily? అంటే you speak English daily అంటే నువ్వు రోజు ఇంగ్లీష్ మాట్లాడతావు. Do you speak English daily? నువ్వు రోజు ఇంగ్లీష్ మాట్లాడతావా? నువ్వు లేదా మీరు అనుకోవచ్చు యూ అంటే. You don't speak English daily, మీరు రోజు ఇంగ్లీష్ మాట్లాడరు. Don't you speak English daily? Don't you speak English daily? మీరు రోజు ఇంగ్లీష్ మాట్లాడరా? Question. You speak English daily. Do you speak English daily? You don't speak English daily. Don't you speak English daily? ఇట్లా అనమాట యూత్. తర్వాత coming to third person singular, he, she, ఇట్తో కూడా చెప్పుకోవాలి మనం. హీ వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక చిన్న మార్పు ఉంటుంది, గమనించాలి మీరు. He speaks English daily అంటాం. అంటే హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్. అంటే థర్డ్ పర్సన్ సింగులర్ అంటే ఏకవచనంలో ఉంది కాబట్టి హీ అంటే అతడు కదా. హీ అతడు అని ఏకవచనం వచ్చినప్పుడు అంటే థర్డ్ పర్సన్ సింగులర్ ఉన్నప్పుడు సబ్జెక్ట్ ఇక్కడ ఏమిటి? హీ అనమాట. హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ అనుకున్నప్పుడు ఈ స్పీక్ కాస్త ఏమవుతుందంటే స్పీక్స్ అవుతుంది. అంటే స్పీక్ అనేటువంటి వర్బ్కి ఎస్ యాడ్ చేస్తుంది. అంటే వర్బ్ అంటే వి వన్లో అంటే first form of the verb ఏదైతే ఉందో which is called also base form కదా, ఈ బేస్ ఫార్మ్ ఆఫ్ the వర్బ్కి yes కానీ ఈఎస్ కానీ యాడ్ అవుతుంది అనమాట. That is the main most important principle in construction of simple present tense అనమాట. ప్రజెంట్ ఇండెఫినెట్ సెంటెన్సెస్ మనం ఫామ్ చేసుకున్నప్పుడు సబ్జెక్ట్ కనుక థర్డ్ పర్సన్ సింగులర్లో ఉన్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి మెయిన్ వర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలని ఒక రూల్ అనమాట. కాబట్టి మనం ఇందాక చూడండి, ఐ కానీ వి కానీ యూ కానీ సబ్జెక్ట్గా యూజ్ చేసినప్పుడు I speak, you speak, we speak అన్నాం. కానీ ఇక్కడ హీ వచ్చేసరికి ఏమంటున్నాం అంటే he speaks అంటున్నాం. అంటే స్పీక్ అనేటువంటి వర్డ్కి ఆ వర్బ్కి ఎస్ is added అనమాట. That is the rule అనమాట. కాబట్టి he speaks English daily అంటాం. అంటే అతను రోజు ఇంగ్లీష్ మాట్లాడతాడు అని. Does he speak English daily? Question వచ్చేసరికి ఏమవుతుంది? Subject third person singular he కాబట్టి హీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం do form ఏం తీసుకోవాలంటే ఇక్కడ డిఓఈఎస్ డస్ తీసుకోవాలి. కాబట్టి does he speak English daily అంటాం. నెగిటివ్ సెంటెన్స్ ఏమొస్తుంది? He doesn't speak English daily, he does not speak English daily అంటాం. దాన్ని షార్ట్ ఫామ్లో కాంట్రాక్షన్లో మనం డజంట్ అంటాం అన్నమాట. కాబట్టి he doesn't speak English daily. తర్వాత నెగిటివ్ ఇంటరాగేటివ్ ఏమొస్తుంది? Doesn't he speak English daily, doesn't he speak English daily, doesn't he speak English daily అని వస్తుంది అనమాట. So let us I repeat these sentences. He speaks English daily. Does he speak English daily? He doesn't speak English daily. Doesn't he speak English daily? He speaks English daily. అతను రోజు ఇంగ్లీష్ మాట్లాడతాడు. Does he speak English daily? అతను రోజు ఇంగ్లీష్ మాట్లాడతాడా? He doesn't speak English daily. అతను రోజు ఇంగ్లీష్ మాట్లాడాడు. Doesn't he speak English daily? అతను రోజు ఇంగ్లీష్ మాట్లాడా? ఇట్లా అనమాట. అంటే he speaks English daily. Does he speak English daily? He doesn't speak English daily. Doesn't he speak English daily? అట్లా. అంటే ఇంగ్లీషే కాకుండా కొంచెం మారుద్దాం అనుకుంటే షీతో తీసుకుందాం మనం. She cooks Daily. She cooks daily. She cooks daily అంటే ఆమె రోజు వండుతుంది, ప్రతిరోజు వంట తయారు చేస్తుంది, వంట చేస్తుంది అని అర్థం. She cooks daily. Does she cook daily? ఇక్కడ షీ అనేది కూడా థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి మన క్వశ్చన్కి వచ్చేసి ఏం తీసుకోవాలి, మనం డస్ తీసుకోవాలి. కాబట్టి she cooks daily అన్నప్పుడు డస్ she cook daily, ఆమె రోజు వండుతుందా? She doesn't cook daily, ఆమె రోజు వండదు. డజంట్ she cook daily, ఆమె రోజు వండదా? అట్లా. She cooks daily. Does she cook daily? She doesn't cook daily. Doesn't she cook daily? ఇట్లా షీతో వస్తుంది. తర్వాత it, it jumps on it. Does it jumps on it? It doesn't jumps on it. Sorry, it jumps on it. Does it jump on it? It jumps on it అన్నప్పుడు it jumps, జంప్కి add SK add చేసాం. It jumps on it అన్నప్పుడు డస్ యూజ్ చేసినప్పుడు does it jump on it? It doesn't jump on it. Doesn't it jump on it? I repeat, it jumps on it. Does it jump on it? It doesn't jump on it. Doesn't it jump on it? అట్లా అంటే డస్ యాడ్ చేసినప్పుడు జంప్కి ఎస్ అనేది ఉండదన్నమాట, అది గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా ఇట్తో. తర్వాత they, they speak French daily. Do they speak French daily? చూడండి ఇక్కడ దే అన్నప్పుడు సబ్జెక్టు థర్డ్ పర్సన్ అయినప్పుడు కూడా ప్లూరల్ ఫామ్లో ఉంది కాబట్టి మనం డూ తీసుకుంటాం క్వశ్చన్ ఫామ్ వచ్చేసరికి. కాబట్టి డస్ అనకూడదు ఇక్కడ, డూ అనాలి. So they speak French daily. Do they speak French daily? They don't speak French daily. Don't they speak French daily? అట్లా. They watch TV daily అన్నాం అనుకోండి. They watch TV daily. Do they watch TV daily? They don't watch TV daily. Don't they watch TV daily? So they watch TV daily. Do they watch TV daily? They don't watch TV daily. Don't they watch TV daily? ఇట్లా దేతో అనమాట. అట్లా నౌన్తో ఒకటి చూడండి. Chittaluri teaches English. Chittaluri teaches English daily. Chittaluri sir teaches English daily. Does Chittaluri sir teach English daily? చూడండి, డస్ వచ్చినప్పుడు మనం అక్కడ టీచ్ అన్నాం మనం. Does Chittaluri sir teach English daily? Chittaluri sir doesn't teach English daily. Doesn't Chittaluri sir teach English daily? ఇట్లా నౌన్తో. అంటే Chittaluri teaches English daily. Does Chittaluri teach English daily? Chittaluri doesn't teach English daily. Doesn't Chittaluri teach English daily? ఇట్లా అనమాట. ఇది సారీ, ఇట్లా మీకు వస్తుందన్నమాట. ఇట్లా నౌన్తో కూడా మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అంటే జస్ట్ ఒక I speak ఇంగ్లీష్తో తీసుకొని మీరు ఐతో, వీతో, యూతో, ఈతో, షీతో, ఇట్తో, దేతో, ఒక నౌన్తో ఇట్లా మీరు చేయాలండి. అంటే మీకు కనీసము ఇది ఒక 3, 4, 5, 6, 7, 8 అంటే మీకు కనీసం 4 జా 8, 4 8 జా అంటే మీకు 32 sentences you will practice like anything అనమాట. అంటే మీకు కనీసం 32 సెంటెన్సెస్ని మీరు ఈ రకంగా డైలీ మీకు ప్రాక్టీస్ చేసేటువంటి అవకాశం ఉంటుంది ఇట్లా సబ్జెక్ట్స్ మార్చి. తర్వాత if you go on changing the objects also ఇంకా some more number of Sentence also you can practice like anything అనమాట. సో this what ఎటొచ్చి ఏంటంటే మనకు ప్రాక్టీస్ బాగా అవ్వాలి కదా, అందుకోసం మనం ఎన్ని ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది అనమాట. అట్లా వర్బ్ కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఒక దగ్గర స్పీక్ అన్నాను నేను ఇక్కడ, తర్వాత ఒక దగ్గర కుక్ అన్నాను, ఒక దగ్గర వాచ్ అన్నాను, ప్లే అన్నాను. అట్లా ఇప్పుడు for example they play cricket daily అన్నాను అనుకోండి. Do they play cricket daily? They don't play cricket daily. Don't they play cricket daily? అట్లా. I read books. I read books daily. Do I read books daily? I don't read books daily. Don't I read books daily? You read books daily. Do you read books daily? You don't read books daily. Don't you read books daily? అంటే నేను స్పీడ్గా చెప్తున్నాను కానీ ఏం పర్వాలేదు, మీరు చాలా స్లోగా మీకు ఎట్లా అనిపిస్తే మీరు అట్లా, మీరు ఎంత అనగలిగితే మీరు అంత. Just you should go on practicing like anything అండి. ఇంకా దాంట్లో ఏమి ఉండదు. Just you are better practice like anything అనమాట. ఇట్లా మీకు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ మీరు you can practice like anything. మీకు దీంట్లో క్వశ్చన్ వస్తుంది, ఆన్సర్ వస్తుంది, నెగిటివ్ వస్తుంది, నెగిటివ్ ఇంటరాగేటివ్ వస్తుంది, అన్నీ వస్తాయి. ఒక వ్యక్తుల మధ్య ఒక ఇద్దరు వ్యక్తులు సంభాషించుకుంటున్నప్పుడు ఏవేవైతే అంశాలు ఉంటాయో అవన్నీ ఉంటాయి ఇక్కడ. చూడండి, మనం ఒకసారి అన్నిటితో చెప్తాను ఒకసారి నేను, చూడండి శ్రద్ధగా వినండి. I speak English, ఇంకా డైలీ అనట్లేదు, I speak English అంటే I speak English అంటేనే simple present tense conveys daily activity అనమాట. I speak English. Do I speak English? I don't speak English. Don't I speak English? ఐతో అయిపోయింది. తర్వాత వీతో, we watch TV. Do we watch TV? We don't watch TV. Don't we watch TV? అయిపోయింది. తర్వాత యూతో, you walk daily. Do you walk daily? You don't walk daily. Don't you walk daily? యూతో అయిపోయింది. అట్లాగే he teaches English. Does he teach English? He doesn't teach English. Doesn't he teach English? అట్లా. She cooks food. Does she cook food? She doesn't cook food. Doesn't she cook food? She cooks food. Does she cook food? She doesn't cook food. Doesn't she cook food? అట్లా షీతో అయిపోయింది. ఇట్తో anything you can. It follows me. Does it follow me? It doesn't follow me. Doesn't it follow me? It follows me. Does it follow me? It doesn't follow me. Doesn't it follow me? అట్లా ఇట్తో అయిపోయింది. తర్వాత they cook food. Do they cook food? They don't cook food. Don't they cook food? They cook food. అంటే వాళ్ళు ఆహారం వండుతారు. Do they cook food? వాళ్ళు ఆహారం వండుతారా? They don't cook food. వాళ్ళు ఆహారం వండరు. Don't they cook food? వాళ్ళు ఆహారం వండరా? ఇట్లా. అట్లా నౌన్ కూడా, any noun you can take like anything. CSN teaches English. Does CSN teach English? CSN doesn't teach English. Doesn't CSN teach English? అట్లా. CSN teaches English. Does CSN teach English?
CSN doesn't teach English, doesn't CSN teach English? ఇట్లా ఇట్లా ఇవన్నీ కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్ సంబంధించినటువంటి సెంటెన్సెస్ అనమాట. ఇవి చాలా చాలా most important these sentence are to practice in our daily life like anything, and you should go on practicing like anything and every day. అంటే మీరు సబ్జెక్ట్ మార్చుకోవచ్చు, సబ్జెక్ట్ ప్లేస్లో ఆబ్జెక్ట్ పెట్టవచ్చు, ఆబ్జెక్ట్ ప్లేస్లో ఆబ్జెక్ట్, సబ్జెక్ట్ ప్లేసెస్లో ఎన్ని సబ్జెక్ట్స్ అయినా మీరు మార్చుకోవచ్చు. I, we, you, he, she, it, they, now ఇట్లా సబ్జెక్ట్స్ పెట్టుకోండి. ఇక ఆబ్జెక్ట్స్ అన్నీ కూడా మీరు మార్చుకోవచ్చు. ఆబ్జెక్ట్స్లో కూడా మీరు ఏదైనా అది పెట్టుకొని నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేస్తే బెటర్. అట్లాగే వర్బ్ కూడా మార్చుకోవచ్చు. చూడండి, నా దగ్గర వాచ్ టీవీ అన్నాను, తర్వాత కుక్ ఫుడ్ అన్నాను, టీచ్ ఇంగ్లీష్ అన్నాను, స్పీక్ ఇంగ్లీష్ అన్నాను. అట్లాగే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, she sing songs, she sing songs, she sing songs అంటే ఆమె పాటలు పాడుతుంది అని. Does she sing songs? ఆమె పాటలు పాడుతుందా? She doesn't sing songs, ఆమె పాటలు పాడదు. Doesn't she sing songs? ఆమె పాటలు పాడదా? ఇది ఒక సెంటెన్స్ ఫ్రేమ్ అయింది. అంటే మనకి ఎటొచ్చి ప్రాక్టీస్ కావాలి కదా. ప్రాక్టీస్ కోసం మనం ఎన్ నెంబర్ ఆఫ్ సెంటెన్స్ అయినా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ కోసం కదా, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీ అవుతుంది మీ పని. ఇట్లా అట్లాగే చూడండి, అన్ని డైలీ యాక్టివిటీస్ చెప్తున్నాను మీకు. I take coffee every day, నేను ప్రతిరోజు కాఫీ తీసుకుంటున్నాను. అంటే నీ జనరల్గా నీ డైలీ రొటీను, డైలీ యాక్టివిటీస్ చెప్పడానికి మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని యూజ్ చేస్తాం. But I take coffee every day అన్నప్పుడు నేను ప్రతిరోజు కాఫీ తాగుతాను. ఓకే, I drink coffee అనకుండా I take coffee అంటే that's apt అనమాట. So I take coffee every day. దాని క్వశ్చన్ ఫామ్ ఏంటి? Do I take coffee every day అంటే నేను ప్రతిరోజు కాఫీ తాగుతానా? మనకు మనం క్వశ్చన్ వేసుకోవటం. I don't take coffee every day, నేను ప్రతిరోజు కాఫీ తాగను. Don't I take coffee every day, నేను ప్రతిరోజు కాఫీ తాగనా అని నీకు నువ్వే క్వశ్చన్ వేసుకుంటున్నావు. కానీ నిజానికి మనం సెకండ్ పర్సన్ అడుగుతాం క్వశ్చన్ కాబట్టి సెకండ్ పర్సన్లో వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ యూతో ప్రాక్టీస్ చేస్తాం అనుకుంటే మనం, you take coffee daily అంటే నువ్వు డైలీ కాఫీ తీసుకుంటావు. Do take coffee daily, నువ్వు ప్రతిరోజు కాఫీ తీసుకుంటావా? You don't take coffee daily, నువ్వు ప్రతిరోజు కాఫీ తీసుకోవు. Don't you take coffee daily, నువ్వు ప్రతిరోజు కాఫీ తీసుకోవా? అట్లా. ఇప్పుడు if you want ask anybody that's whether they would take coffee daily or not, whether they take coffee daily or not అప్పుడు క్వశ్చన్ చేస్తావు. నువ్వు క్వశ్చన్ ప్రాక్టీస్ చేస్తుంటే నీకు వెంటనే ఏమొస్తుంది? Do take coffee daily అంటావు. అప్పుడు వాళ్ళు ఏమంటారు? తీసుకున్న వాళ్ళైతే yes we take coffee daily అంటారు, లేదంటే no we don't take coffee daily అంటారు. అంటే మళ్ళీ వాళ్ళు సమాధానం చెప్పడం వల్ల కూడా ఎస్ అయితేనే yes we take coffee daily అంటారు, లేదైతేనే no we don't take coffee daily అంటారు. అంటే అగైన్ వాళ్ళ దగ్గర ఏం యూజ్ చేస్తున్నారు మళ్ళీ? We take coffee daily అన్నప్పుడు మనం ప్రాక్టీస్ చేసిన స్టేట్మెంట్ యూజ్ చేస్తారు. No we don't take coffee అన్నప్పుడు మనం ప్రాక్టీస్ చేసినటువంటి నెగిటివ్ సెంటెన్సే ప్రాక్టీస్ చేస్తారు. మళ్ళీ అవతల వాళ్ళు నువ్వు అడుగుతావు, క్వశ్చన్ అడుగుతావు, do take coffee daily అంటావు. లేదండి we don't take coffee daily అన్నప్పుడు oh don't you take coffee daily, oh don't you take coffee daily, oh నువ్వు కాఫీ డైలీ తీసుకోవా అని మళ్ళీ మనం నెగిటివ్ ఇంటరాగేటివ్ క్వశ్చన్ అడుగుతాం. అంటే మన క్వశ్చన్లో ఒక పాజిటివ్ క్వశ్చన్ ఉంటుంది, ఒక నెగిటివ్ ఇంటరాగేటివ్ క్వశ్చన్ కూడా ఉంటుంది అనమాట. నెగిటివ్ క్వశ్చన్ కూడా ఉంటుంది, అంతే కదా. తీసుకుంటావా తీసుకోవా?
Do you take, తీసుకుంటావా? Do take coffee? మీరు కాఫీ తీసుకుంటారా? మీరు కాఫీ తీసుకుంటారా? Do take coffee అంటాం. తీసుకోను, no I don't take coffee అని వాళ్ళు చెప్పినప్పుడు మనం don't you take coffee, oh don't you take coffee, oh don't you take coffee, oh coffee తీసుకోవా అని మళ్ళీ మనమే అడుగుతాం రివర్స్. అంటే నెగిటివ్ ఇంటరాగేటివ్, అంటే నెగిటివ్ ఇంటరాగేటివ్ యూజ్ చేస్తాం మనం ఎక్కువగా. ఇంటరాగేటివ్ క్వశ్చన్ కూడా యూజ్ చేస్తాం, పాజిటివ్ ఇంటరాగేటివ్ క్వశ్చన్ కూడా యూజ్ చేస్తాం. ఈ నాలుగే ఉంటాయి కదా సంభాషణలో, అవును కాదు, అవునా కాదా, అవును కాదు, అవునా కాదా, ఇవే కదా ఉండేవి, ఇవే ఉంటాయన్నమాట. కాబట్టి అట్లా అనమాట. Do you watch movies, do you watch movies daily అని అడిగారు అనుకోండి, అంటే మీరు రోజు సినిమా చూస్తారా, సినిమా చూస్తూ ఉంటారా అంటే చూస్తే వాళ్ళు ఏమంటారు వెంటనే, yes we watch movies daily అంటారు. లేదు yes I watch movie daily అంటాడు. Single person yes I watch movie daily అంటాడు, I watch movies daily అంటాడు. No I don't want movie, no I don't want movies daily అన్నాడు అనుకోండి, oh don't you watch movies daily, don't you watch movies daily, oh movies మీరు రోజు చూడరా అని మళ్ళీ మనం ప్రశ్న వేస్తాం, నెగిటివ్ ఇంటరాగేటివ్ వాడతాం. కాబట్టి you watch movies daily, do you watch movies daily, you don't watch movies daily, don't you watch movies daily అట్లా మీకు మీరు చెప్పాలనుకోండి, I watch movies daily అంటాం. Do I watch movies daily, I don't watch movies daily, don't I watch movies daily అట్లా అనమాట. We watch movies daily, do we watch movies daily, we don't watch movies daily, don't we watch movies daily ఇట్లా. అంటే n number of sentences you must and should practice like anything. Then only your English learning job becomes so easy, so easy. So English learning is so easy if you go on practicing like this every day. కాబట్టి ఈరోజు మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ సంబంధించి ఐ నుంచి మరి నౌన్ వరకు ఈ రకంగా మీకు n number of sentences I gave you. So please practice every day. ఈ యాక్టివిటీ మీరు ప్రాక్టీస్ చేయండి, సాధ్యమైనంత వరకు ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. బ్యూటిఫుల్ ఇంగ్లీష్ మీకు వస్తుంది, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. వన్ థింగ్ ఫ్రెండ్స్, మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా దయచేసి ఈ ప్రోగ్రామ్ మీకు నచ్చినా ఆ నచ్చిన విషయం కూడా దయచేసి నాకు కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెడితే నేను మీకు ఏం కావాలో కూడా ఇంకా నాకు తెలుస్తుంది. మీ సలహాలు సూచనలు అంటే అఫ్కోర్స్ మీకు ఇంకేం కావాలో మీరు చెప్తే నేను ఆ పంతాలో నేను మీకు ఇంకా ట్రైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు కావాల్సిన దాన్ని కూడా నాకు కామెంట్ బాక్స్లో కొంత పెట్టండి. So me comments are very important for me and don't forget that. Please support me, I want your support. మీరు లేకపోతే నేను లేను, నాకు మీ సపోర్టు తప్పకుండా కావాలి. Please follow my English classes like this. చాలా గొప్పగా ఆదరిస్తున్నారు, ఇంకా ఇంకా ఆదరించండి. నా వల్ల మీకు ఇంగ్లీష్ రావాలి, మీ వల్ల నాకు ఓ 4 వ్యూస్ రావాలి, ఈ ఛానల్ నిలబడాలి. ఎందుకంటే 10 మందికి ఉపయోగపడే ఛానల్ కాబట్టి ఇది నిలబడితే చాలు. Okay, love you all. Me Chittaluri.